నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. త్వరలో వాట్సాప్ గవర్నెన్స్ మెసేజ్ ద్వారా ప్రజా సమస్యలకి పరిష్కారం, సీఎం చంద్రబాబు ప్రకటన. నంబూరులో స్వచ్ఛత దివస్ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్, పరిసరాల పరిశుభ్రత అందరి బాధ్యత అని డిప్యూటీ సీఎం వెల్లడి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకున్నది జగన్ మాత్రమే, ఇళ్ల స్థలాల పేరుతో పేదలపై పిడుగులు వేసిన చంద్రబాబు, వైసీపీ నేతల వ్యాఖ్యలు. తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అనుక్షణం తెలుగువారి ఆత్మగౌరవం కోసం తపించిన నాయకుడు అని పేర్కొన్నారు. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి సభలో చంద్రబాబు పాల్గొన్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రసంగించారు. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, తెలుగువారి ఆత్మగౌరవం, పేదవాడి గుండెల్లో తీపి జ్ఞాపకం. ప్రభుత్వం అంటే పాలకులు కాదు, సేవకులని చెప్పిన ఏకైక నాయకుడు, పేదవాళ్లకు పక్కా ఇల్లు నిర్మించింది ఎన్టీఆర్ అని చంద్రబాబు కొనియాడారు. ఈ నెలాఖరులో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకువస్తాం. ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ పెడితే చాలు, మీ సమస్యల పరిష్కారానికి ఆఫీసులకు వెళ్లే పని లేదు, మీ ముందుకే వచ్చి సమస్యలు పరిష్కరించే ఏర్పాటు చేస్తున్నాం అని చంద్రబాబు తెలియజేశారు.
ఈ రోజు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి, అది కూడా ఈ మైదుకూరులో జరుపుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఒక మహానాయకుడు, ప్రజానాయకుడు, తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు మనందరం చూస్తే తెలుగు జాతి కోసం పుట్టిన అనుక్షణం తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం తప్పించిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, తెలుగు వారి ఆత్మ గౌరవం. ఇంకొక పక్క మనం చూస్తే పేదవాడి గుండెల్లో తీపి జ్ఞాపకం, బడుగు బలహీన వర్గాల గుండెల్లో చెరగని ధైర్యం. తొమ్మిది నెలలే వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒకప్పుడు IT, ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీ ఫోన్ లో మీరు ఏది కావాలన్నా, ఏ సజెషన్ కావాలన్నా తీసుకునే పరిస్థితి వచ్చేసింది. ఇంకా ఆఫీసు పోయే పని లేదు. ఈ రోజే ఓపెన్ చేయాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాం. ఈ నెల చివరిలోనే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నా. మీ సెల్ ఫోన్ లో మీకు ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ పెట్టినా మీరు మెసేజ్ పెట్టడం తెలియకపోతే మామూలుగా మీరు మాట్లాడినా మీకు ఆ పని చేసి పెట్టే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆఫీసులకు పోయే పని లేదు, ఆఫీసులే మిమ్మల్ని ఎదుర్కొంటూ వచ్చి మీరు ఎక్కడుంటే అక్కడ పనులు చేసే పరిస్థితి తీసుకొస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివి మీరు చూసినప్పుడు, ఇంకా కొన్ని విషయాలు వచ్చినప్పుడు రోడ్డు వ్యవస్థ మీరు చూశారు, రాయలసీమలో ఎయిర్పోర్ట్లు చూశారు, ఇప్పుడే చూశారు మన ఎయిర్పోర్ట్ కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలతో టెర్మినల్ కూడా కడుతున్నారు. నేను
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటం అందరి బాధ్యత అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పెదకాకాని మండలం నంబూరులో శనివారం ఆయన పర్యటించారు. స్వచ్ఛత దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పారిశుద్ధ్య తరలింపు వాహనాలని జెండా ఊపి ప్రారంభించారు. చెత్త నుంచి సంపద తయారీ కేంద్రంలో మొక్కలు నాటారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది. పరిశుభ్రత ప్రాధాన్యత కరోనా సమయంలో అందరికీ తెలిసి వచ్చిందని చెప్పారు. పరిసరాలను శుభ్రంగా ఉంచడం అనేది ఏ ఒక్కరి వల్ల అయ్యేది కాదు, అందరూ బాధ్యత తీసుకోవాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం అనేది తేలికైన విషయం కాదు. వెంటనే అద్భుతాలు ఆశించలేం, కానీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుంటే మెరుగైన ఫలితాలు సాధించవచ్చు అని పవన్ తెలిపారు.
ఈరోజు నంబూరులో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఆయన ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమం ఇనిషియేట్ చేస్తా ఉన్నాం. అంటే ప్రతి నెల మూడో శనివారంలో చెత్త లేకుండా పరిశుభ్ర పరి మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం ఎలాగనేది నిన్న క్యాబినెట్ లో చేసి వెంటనే ఈ రోజున ముందు తీసుకెళ్ళాం దీన్ని. అంటే శుభ్రత అంటే ముఖ్యంగా మనకి కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శుభ్రత ఎంత అవసరం అనేది మహమ్మారులు వచ్చినప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఒకవైపు రెండు వేల నలభై ఏడులో అద్భుతంగా భారతదేశం ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ ఎదగాలనుకున్న దాంట్లో చాలా కీలకమైంది పరిశుభ్రత. ఆ పరిశుభ్రత అనేది కల్చర్ అవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇది ఇది కేవలం ఒకళ్ళిద్దరు చేసి క్లాప్ మిత్రాలు లేదంటే మనం డంప్ మన చెత్తను బయట పడేయటం కాదు, బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సోర్స్ నుంచే దాన్ని సపరేట్ చేసే విధానం, అలాగే ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ప్రారంభించేది అద్భుతాలు వెంటనే జరిగిపోతాయి, ఇరవై నాలుగు గంటలు జరిగిపోతాయని కాదు, కానీ దీన్ని ఆధారం చేసుకుని దీన్ని ఒక ప్రేరణగా తీసుకొని భవిష్యత్తులో ఈ కల్చర్ అవ్వాలి పిల్లలకు కూడా, ఇది భవిష్యత్ తరాలకు కూడా ఉద్దేశం, సదుద్దేశంతో ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని తీసుకో దీన్ని ఇనిషియేట్ చేశారు. ఇది మేమందరం కూడా ఆ కార్యక్రమంలో ఈ రోజున ఇక్కడికి నంబూరుకు వచ్చాను నేను కూడా, మంత్రివర్యులు. ఇది అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతిగా దాకా దీన్ని ముందుకు తీసుకెళ్తాం స్పెషల్ డ్రైవ్ కింద. ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది కూడా మన ఈ చెత్త నుంచి సంపదని సృష్టించే అలా సర్క్యులర్ ఎకానమీ అంటే మనం ఈరోజు మనం చూస్తే మనం ఏదైతే మనం తినిపడేసిన వ్యర్థాలు అయితే ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి అమ్మ చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఆ చెత్తను కూడా చూస్తే ఒక్కొక్కటి కిలో పదిహేను రూపాయలకి అమ్మగలిగే దాని నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేయడం, రకరకాల ఆ సంపదని సృష్టించే మార్గాలు చాలా ఉన్నాయి. అవన్నీ.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వైఎస్ జగన్ వ్యతిరేకమే అని చెప్పుకొచ్చారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. వైఎస్ఆర్సీపీ వల్లనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది. స్టీల్ ప్లాంట్ కార్మికులకి అండగా వైఎస్ఆర్సీపీ నిలబడిందని అమర్నాథ్ తెలియజేశారు. ఈ మేరకు గుడివాడ అమర్నాథ్ విశాఖలో మీడియాతో మాట్లాడారు. వెంటిలేటర్ మీద ఉన్న స్టీల్ ప్లాంట్ కి ప్యాకేజీ కేవలం ఆక్సిజన్ లో పనిచేస్తుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మొదటి నుంచి వైఎస్ జగన్ వ్యతిరేకం. వైఎస్ఆర్సీపీ వల్లనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది. ఈ మాట స్వయంగా కేంద్ర మంత్రి కుమారస్వామి చెప్పారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించిందని మంత్రి తెలియజేశారు. కార్మికులకు అండగా వైఎస్ఆర్సీపీ నిలబడిందని ఆయన స్పష్టం చేశారు.
అంటే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కి ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు అనేటువంటిది కేవలం ఆక్సిజన్ గా పనిచేస్తుంది అనేటువంటిది ప్రజలు, కార్మికులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఉద్దేశంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నా. అయితే దీనికి సంబంధించి ఎప్పుడైతే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని నూటికి నూరు శాతం డిజిన్వెస్ట్మెంట్ వైపు ప్రైవేటైజ్ చేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఆ రకంగా ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి ప్రకటన చేసిన తర్వాత అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతం ఆంధ్ర రాష్ట్ర ప్రజల తాలూకా సెంటిమెంట్ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి దాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భాలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే వారు అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు ఏడు మాసాలే అవుతా ఉంది. కానీ జరుగుతున్నటువంటి పోరాటం నాలుగు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అంటే మూడున్నర సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళింది. పోరాటం చేస్తున్నటువంటి కార్మిక సంఘాలకి అండగా నిలబడింది. అన్ని రకాలుగా కూడా ప్లాంట్కి, ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఇది మేం చెప్పినటువంటి మాట కాదు. నిన్న కేంద్ర మంత్రి కుమారస్వామి గారు వారు ఇచ్చినటువంటి ప్రెస్ బ్రీఫింగ్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై ఇరవై ఒకటి రెండు సంవత్సరాలు కూడా స్టీల్ ప్లాంట్
మంచి ఆరోగ్యదాయకమైన జీవితానికి పరిశుభ్రత ఎంతో ముఖ్యమని, ప్రతి ఒక్కరి జీవితంలో పరిశుభ్రత భాగం కావాలని, తద్వారా మెరుగైన ఆరోగ్యంతో పది కాలాల పాటు సంతోషంగా జీవిస్తామని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు.
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని. మన ఆరోగ్యాలే బాగుంటాయి, మన బిడ్డల ఆరోగ్యాలే బాగుంటాయి. ప్లాస్టిక్ అనే ఒక భూతం మన మధ్య ప్రవేశించి ప్రతి దాంట్లో మురుగు కాలువలు అడ్డుపడటం, దాని ద్వారా దోమలు పెరగటం, దాని ద్వారా జ్వరాలు రావటం, భూగర్భ జలాలు కలుషితం కావటం, వర్షాలు వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాలు జలమయం కావటం మీరందరూ చూశారు. ఇటీవల వచ్చిన బుడమేరు వరదలు కేవలం ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ వెళ్ళి ఎక్కడ కాలంలో అక్కడ పూడిక కింద ఏర్పడి నీరు సక్రమంగా ముందుకు సాక్క మనకు అంత పెద్ద వరదలకి ఉన్న వరదలకి ఇంకా తీవ్రత పెరగడానికి కారణమైంది. మనం ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశం. మూడు సంవత్సరాల క్రితం వరకు ప్రపంచంలో రెండవ అతిపెద్ద జనాభా కలిగిన దేశం. కానీ మనం చైనాని అధిగమించి అత్యంత వేగంగా ముందుకు సాగుతా నూట నలభై ఐదు కోట్ల జనాభాతో ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద జనాభా కలిగిన దేశంగా ఉన్నాం. కాబట్టి మనమందరం క్రమశిక్షణ పాటించకపోతే అది మన మనకి ఈనాడు అలాగే మన బిడ్డల భవిష్యత్తుకి తీవ్రమైన నష్టం అనే వాస్తవాన్ని గమనించాలా. మీ అందరికీ తెలుసు, మన చిన్నతనంలో శుభ్రంగా ఇస్తరాకేసి అన్నం పెట్టేవాళ్ళు. ఈ రోజు ఆ ఇస్తరాకులు ప్లాస్టికే. మన చిన్నప్పుడు గాజు గ్లాసులో లేకపోతే స్టీల్ గ్లాసులో పెట్టి మంచినీళ్ళు పోసేవాళ్ళు. ఈ రోజు ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ బాటిల్స్ పెడతా ఉన్నారు. అలాగే మన చిన్నప్పుడు రాజకీయ నాయకులకు సంబంధించిన స్లోగన్స్ గోడల మీద ఉండే, తెలుగుదేశం, కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీయో జనతా పార్టీయో. కానీ ఈ రోజు అడుగడుగున ఫ్లెక్సీలు వచ్చాయి. ఇవన్నీ కాలుష్యమే. ఎక్కడికక్కడే మన ఇంట్లో వచ్చే రోజువారీ వ్యర్థాలు కూడా మీరు సక్రమంగా సరిదిద్దకపోతే ఈ దేశం తట్టుకోలేదు.
ఇంద్రకీలాద్రి విజయవాడ ఈ రోజు తెల్లవారుజాము నుంచి దుర్గమ్మ గుడికి పోటెత్తిన భక్తులు. సంక్రాంతి సెలవులు రేపటితో ముగియటంతో బారులు తీరిన భక్తులు. అన్ని క్యూ లైన్లు భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. తిరువూరు సిపి ఆదేశాల మేరకు తిరువూరులో అయ్యప్ప స్వామి గుడి వద్ద ఏసీపీ సూచనల మేరకు సీఐ గిరిబాబు పర్యవేక్షణలో ఎస్ఎస్ సత్యనారాయణ ఆధ్వర్యంలో నో హెల్మెట్ నో ఎంట్రీ కార్యక్రమం సిబ్బందితో కలిసి నిర్వహించారు. అందరూ వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
కృష్ణా జిల్లా గుడివాడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతిని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. నాగవరపాడు వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యకర్తలు, నాయకులు నివాళులర్పించారు.
మన అందరికీ ఆరాధ్య దైవం, తెలుగు ప్రజలందరికీ ఆరాధ్య దైవం. అలాగే భాషలో రాజకీయం అనేది సామాన్యుల దగ్గరికి తీసుకెళ్లిన వ్యక్తి. అలాగే అసలు అంటే ఇంతకు ముందు రాజకీయం అనేది ఓన్లీ కొంతమంది పెద్దల్లో ఉండేది, వాళ్ళ వరకే మాట్లాడుకునేవాళ్ళు, వాళ్ళ వరకే చూసుకునే పరిస్థితిలో రచ్చబండ దగ్గర, రోడ్డు చివర, ఇంట్లో కూడా రాజకీయం గురించి మాట్లాడుకుని చైతన్యవంతం చేసి తీసుకుని ఆంధ్ర ప్రజలు మొత్తాన్ని చైతన్యవంతం చేసి ఢిల్లీని వణికించిన మన ఆరాధ్య దైవం. మన అదృష్టం కొద్దీ మన మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం నుంచి ఎన్నికైన మన అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా గుడివాడలో జరుపుకుంటాం. చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఆయన స్మరించుకుంటూ ఆయన చేసిన ఆయన మనకు చేసిన సేవల్ని, మన మనలో నింపిన స్ఫూర్తిని మనం అందరం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన వృద్ధులకి ఆసరాగా ఉన్నాడు. పెన్షన్లు పెన్షన్లు మొదలెట్టింది ఆయన. మనం అందరూ ఎన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. వృద్ధులకు ఆసరాగా ఉన్నాడు, ఆడపడుచులకు అండగా ఉన్నాడు. ఆ మనకి ప్రతి ఆడపడుచుకి ఆస్తిలో సంభాగం కల్పించిన ఏకైక వ్యక్తి ఆయన. అలాగే మనకి యువతకి ఆయన ఆయన ఒక ఉత్సాహం, ఆయన ఒక మనకి ఉత్తేజం కలిగించే పేరు ఎన్టీ రామారావు గారు. అలాగే అందరికీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి రాజకీయం అనే దాంట్లో ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ పాల్గొనేట్టుగా చేసుకొచ్చిన మహా వ్యక్తి ఎన్టీ రామారావు గారు. బీసీలకి మనకి ఆ ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అంటూ తీసుకొచ్చిన మొదటి మొట్టమొదటి వ్యక్తి మన నాన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన చేసిన అనేక కార్యక్రమాలు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటా ఉంటాం. అక్క ఆయన ఉన్న పని చేసిన ముఖ్యమంత్రి కాలంలో ప్రతి ప్రతి తొమ్మిది తొమ్మిది ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు మొత్తం
ముఖ్యమంత్రిగానా?
కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ ఉద్యోగుల కార్మికుల ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ స్వచ్ఛ కృష్ణ స్వచ్ఛ గుడివాడ పట్టణం అనే నినాదంతో మున్సిపల్ కార్యాలయం నుంచి నెహ్రూ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. పరిసరాల శుభ్రత చాలా ముఖ్యమని, మన ఇల్లు లాగా పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రావని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ chairman Ravi Venkateswararao, Janasena incharge Borugadda Srikanth, N T R stadium vice chairman Elavarthi Srinivasarao, ఉద్యోగ కార్మికులు పాల్గొన్నారు.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, వెళ్ళిపో.
మీకు మీకు అప్పుడు చాలాసార్లు చెప్పానండి, షాప్ రమ్మనండి. షాప్ మీదేనా
అమ్మా ఇటు వెళ్ళిపో. ఓకే.
సార్? శుభ్రంగా కడిగిస్తున్నారా రోజు పొద్దునే? ఏదైనా షాపు శుభ్రంగా కడిగిస్తున్నారా? మీరు కడిగించిన నీళ్ళన్నీ ఇటు ఇటు రోజేస్తారు. అయ్యారే నేను
నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నా పరిసరాల
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కొరకు శ్రమదానం చేసి పరిశుద్ధ ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి.
గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి
మన గౌరవ ముఖ్యమంత్రి గారు నెలకి ఒకరోజు డెడికేటెడ్ గా ప్రతి నెల మూడో శనివారం డెడికేటెడ్ గా స్వచ్ఛ దివాస్ గా తీర్మానం చేస్తూ స్వచ్ఛతకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ సంవత్సరంలో పన్నెండు పన్నెండు నెలల్లో ప్రతి నెల మూడో శనివారం ఒక కాన్సెప్ట్ తీసుకుని ఒక థీమ్, అలాగే ఈరోజు న్యూ సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి క్లీన్ స్టార్ట్, ఇది క్లీన్, నెక్స్ట్ సోర్స్ సెగ్రిగేషన్, మూడు ప్లాస్టిక్ యూజ్ బ్యాన్, తర్వాత పర్యావరణం, నీరు మీరు చెట్టు, ఇలాగా నెలకు కాన్సెప్ట్ తీసుకొని ప్రజలందరినీ చైతన్యవంతులను పరుస్తూ మన పట్టణాన్ని క్లీన్ సిటీగా రూపొందించుకోవడానికి, అలాగే స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ గుడివాడని సాధించడానికి ఈ థీమ్ పెట్టడం జరిగింది. అలాగే ప్రజలందరూ దీనిలో భాగస్వాములై స్వచ్ఛ గుడివాడ, స్వచ్ఛాంధ్ర, స్వ
గౌరవ ముఖ్యమంత్రి మన శ్రీ నా నారా చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి ఆలోచనతోటి, వినూత్నమైన ఆలోచనతోటి ప్రజలందరూ బాగుండే కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పాటు దగ్గర నుంచి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే స్వచ్ఛతా దివాస్ అని ఈ ప్రతి ప్రతి నెల మూడో మూడో శనివారం స్వచ్ఛతా దివాస్ కింద పాటించాలని ఆ రోజు అందరినీ చైతన్యవంతులు చేస్తూ వివిధ రకాలైన ప్రోగ్రామ్స్. ఒకసారి ఇప్పుడు స్వచ్ఛ మనకి మనం ఇప్పుడు గుడివాడలో అయినా కానీ ఏ మున్సిపాలిటీ కానీ ఏ రోడ్డు అయినా కానీ చూస్తుంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే శుభ్రంగా లేకపోవటం ఒకటి, అనవసరమైన ప్లాస్టిక్ వాడటం ఒకటి, చెట్లు చెట్లు కూడా సరిగ్గా లేకపోవడం ఒకటి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. సో ప్రతి సంవత్సరం ప్రతి నెల ఒక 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 కాన్సెప్ట్ మీద అందరికి అవగాహన కల్పిస్తూ ఒక ర్యాలీ చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అదే రకంగా దాన్ని ఫాలో చేసుకుంటా ఉన్నాం. మన గుడివాడలో కూడా ఇప్పటికీ రోజు నేను ఈసారి మున్సిపాలిటీ శానిటరీ సిబ్బందితో సహా ప్రతి ఒక్కరూ చాలా కష్టపడతా ఉన్నాం. ఆ అందరూ ప్రతిరోజు పొద్దున్నే తెల్లారికి ముందే లేచి చెత్త ఎత్తేయటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో ప్రజలు కూడా పాల్గొని అందరూ కూడా మనం మన మన చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉండాలి అనే అనే ఉద్దేశం ప్రతి ఒక్కరిలో కలిగించగలిగితే మనం నిజంగా ఈ గుడివాడిని స్వచ్ఛంగా ఆ ఈ డస్ట్ ఫ్రీ గాను ప్లస్ మురికి మురికి లేకుండాను చక్కగా నీట్గా చేసుకోవచ్చు. దీనికి ప్రతి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. దీనిలో అనేకంగా అనేక కార్యక్రమాలు ట్రై చేసుకుంటా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
త్వరలో వాట్సాప్ గవర్నెన్స్ మెసేజ్ ద్వారా ప్రజా సమస్యలకి పరిష్కారం, సీఎం చంద్రబాబు ప్రకటన. నంబూరులో స్వచ్ఛత దివస్ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్, పరిసరాల పరిశుభ్రత అందరి బాధ్యత అని డిప్యూటీ సీఎం వెల్లడి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకున్నది జగన్ మాత్రమే. ఇళ్ల స్థలాల పేరుతో పేదలపై పిడుగులు వేసిన చంద్రబాబు, వైసీపీ నేతల వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.